Good morning. గనుల జరిమానాల చెల్లింపుకు ఓటీఎస్ లీజుదారులకు వెసులుబాటు కల్పిస్తూ అధికారులు సిఫారసు. ప్రభుత్వము గనులు అక్రమ తవ్వకాలపై విధించిన జరిమానాలను వసూలు చేయడానికి వన్ టైమ్ సెటిల్మెంట్ ఓటీఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. పలు చోట్ల లీజుదారులు కొన్నేళ్లుగా నిబంధనలకు విరుద్ధంగా granite, building stone, road metal తదితర తవ్వకాలు చేపడుతూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం ETS electrical total station survey నిర్వహించింది. అక్రమాలు జరిగిన పలు క్వారీలను గుర్తించి జరిమానాలు విధించింది. కొన్నింటిని నిషేధ జాబితాలో చేర్చింది. ఇటీవల గనులు, ఇసుక కార్యకలాపాలు, ఆదాయ మార్గాలు పెంపు తదితర వాటిని అధ్యయనం చేయడానికి ప్రభుత్వం అధికారులు బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ బృందం తమ నివేదికను సమర్పిస్తూ ఆయా జరిమానాల వసూళ్లకు పలు సిఫార్సులు చేసింది. ఈ మేరకు ఏడాదిలోపు ఓటీఎస్ ద్వారా రాయితీలు, వాయిదాలతో తమ జరిమానాలను చెల్లించుకునే వెసులుబాటును లీజుదారులకు మైనింగ్ శాఖ కల్పించింది. ఇవి తగ్గింపులు. క్వారీల్లో అనుమతులు ఇచ్చిన విస్తీర్ణంలోనే నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు జరిపితే గనుల శాఖ లీజుదారులు చెల్లించాల్సిన సివరేజ్ కంటే 5 రెట్లు ఎక్కువగా జరిమానా విధిస్తుంది. తాజా సిఫారసుల మేరకు 5 రెట్లకు బదులు రెండింతలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. క్వారీల్లో అనుమతులు ఇచ్చిన విస్తీర్ణంలో కాకుండా ఇతర చోట్ల తవ్వకాలు జరిపితే చెల్లించాల్సిన సివరేజ్ కంటే కూడా ప్రతి రెండు ఎక్కువగా జరిమానా వేస్తారు. ఇప్పుడు మూడింతలు రుసుము చెల్లిస్తే సరిపోతుంది. జరిమానాలు గుర్తించిన పలు క్వారీల అధికారులు నిషేధ జాబితా బ్లాక్ లిస్టులో చేర్చారు. అధికారుల బృందం సిఫార్సు చేసిన ప్రకారం మొత్తం జరిమానాలో 20% చెల్లించి తమ క్వారీని నిషేధ జాబితా నుంచి తొలగించుకోవచ్చు. మిగతా జరిమానాను 4 వాయిదాల్లో ఏడాదిలోపు చెల్లించవచ్చు. ఇప్పటికే ఈటీఎస్ సర్వే పూర్తయినది. ప్రస్తుతం కొనసాగుతున్న క్వారీలకు ఇది వర్తిస్తుంది. రాష్ట్రం మొత్తం 2246 క్వారీలు లీజుకు ఇచ్చారు. ఇందులో 680 పైగా క్వారీల్లో ఈటీఎస్ సర్వే చేపట్టారు. 230 క్వారీలకు షోకాజ్ నోటీసులు, మరో 180 క్వారీలకు డిమాండ్ నోటీసులు అందించారు. ఈ సిఫార్సులపై మైనింగ్ శాఖ డిప్యూటీ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్లకు మార్గదర్శకాలు వెళ్ళాయి. ప్రతి వారము ఈ విధానము పురోగతిపై అధికారులు జిల్లాల వారీగా సమీక్ష నిర్వహించి ప్రభుత్వానికి నివేదికలు సమర్పించాలని ఆదేశించారు. ఇది దీంతోపాటు ప్రభుత్వము యొక్క ఆదాయాన్ని పెంచుకునే మార్గంలో దీన్ని స్ట్రిక్ట్గా అమలు చేసేటువంటి ప్రజాపాలన ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా గతంలో జరిగినటువంటి విధ్వంసకరమైనటువంటి విధానాలు తమ స్వార్థం కోసము చేసినటువంటిది, ఎలాంటి పొల్యూషన్ అనుమతులు కానీ తక్కువ రకరకాలైన వైలేషన్ చేయడం మనం గమనించాం. చాలామంది ఈ యొక్క భూ యజమానులు ఎప్పుడు అయినా సరే ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం నుంచి రాయితీలు పొందడం లేదా వీళ్ళు కట్టడం అనేటువంటి అంశం కూడా మనం చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం అధ్యయనం చేసినట్లయితే చేశాం. ఒక ఇటీవల ఆంధ్రప్రదేశ్లో గనులకు సంబంధించిన దెబ్బిచెర్ల అనేటువంటి గ్రామంలో దాదాపుగా 40 క్వారీలు ఉంటాయి. వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మాకు నష్టాలతోటి మేము నడుచుకుంటూ ఉన్నాం, ఈ యొక్క విధి విధానాల్లో చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అదేవిధంగా కరెంటు ఎక్కువగా ఉంది, అదేవిధంగా ఈ డిఎంఎఫ్ ఫండు, సిఎస్ఆర్ ఫండు, అదేవిధంగా రాజకీయ నాయకుల ఒత్తిడి, అదేవిధంగా ఇంకా మిగతా లోకల్గా ఉన్నటువంటి వీళ్ళందరిది ఒత్తిడి, కొంతమంది పబ్లిక్ పొలిటీషియన్ల ఒత్తిడి, ఇంకా పబ్లిక్ రిప్రజెంటేషన్ల ఒత్తిడి, ఈ ఒత్తిడి వల్ల మేము నష్టం పోతున్నాం, కాబట్టి ఏం చేయాలనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు మొన్న లేవనెత్తడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశాల్లో నేను చెప్పినటువంటి అంశం, ప్రభుత్వము ఏదైతే ఉందో ప్రభుత్వ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సెస్సులు కానీ లేదా ఇంకా విషయాన్ని తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి మీరు నివేదిక ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కరెంటుకు విద్యుత్ హెచ్డి లైను ఎక్కువ రేటు వసూలు చేస్తున్నారు, దాన్ని కూడా కొంత రాయితీ ఇచ్చినట్లయితే, ఒక సంవత్సరం మానిటరింగ్ ప్రకటించినట్లయితే గనుల యాజమాన్యం గనుల శాఖకు ఆదాయంతో పాటు పారదర్శకంగా పనిచేస్తారని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క పన్నుల విధానంలో మార్పులు తీసుకురావడం, ఏదైతే వైలేషన్ చేసినటువంటి కంపెనీలు అయినటువంటి ఈ స్టోన్ క్రషర్స్ అన్నీ కూడా వీళ్ళు గుర్తించి దాంట్లో వన్ టైం సెటిల్మెంట్ చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. గతంలో జరిగిన దానికి ఇప్పటికీ కూడా చాలా రకాలైనటువంటి పనులు ఉన్నాయి రెండు రాష్ట్రాల్లో. ఇది మనము ఇక్కడ చెప్పడం అప్రస్తుతమైనప్పటికీ ప్రభుత్వానికి మేము చెప్పేటువంటి అంశం ఏంటంటే, తప్పనిసరిగా వైలేషన్ జరగకుండా, పర్యావరణానికి ఇబ్బంది లేకుండా, లోకల్ ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాలు కూడా ప్రభుత్వం మైనింగ్ శాఖ చేసుకుంటే మంచిదని వీరు మాకు వచ్చినటువంటి అంశంలో ఏంటంటే ఈ మైనింగ్ గురించి ఎవరికి కంప్లైంట్ చేయాలంటే నేను ఏడీ అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్కు చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా నేను చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఎంతవరకు పాత్ర వహించి నిషిద్ధమైనటువంటి పేలుళ్ళు పేల్చడంలో కానీ, అదేవిధంగా చెప్పిన దాన్ని ఒక ప్రాంతంలో చేయవలసింది ఇంకొక ప్రాంతంలో చేయడం, తన ప్రాంతంలో పర్మిషన్ తీసుకొని ప్రభుత్వ భూమిలో చేయడం, ప్రభుత్వ భూమిలో కన్వర్షన్ కాకుండా చేసినటువంటి సిమెంట్ కంపెనీలు రకరకాలైనటువంటి ఇవన్నీ కూడా ఈ యొక్క మైనింగ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి గనుల శాఖ ఖచ్చితంగా తమ యొక్క విధి ధర్మాన్ని ఖచ్చితంగా పాటిస్తే ఈ యొక్క ప్రభుత్వానికి ఆదాయమే రాకుండా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగి, అదేవిధంగా ప్రజల యొక్క ఆరోగ్యం, పొల్యూషన్ కూడా కంట్రోల్ అయ్యేదానికి మంచి గాలి వాతావరణం పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పొల్యూషన్ అనుమతులు, అదేవిధంగా ఈ యొక్క గనుల తవ్వకాల్లో ఖచ్చితంగా పారదర్శకత పాటిస్తూ లోతు, వెడల్పు, అదేవిధంగా ఈ యొక్క భయంకరమైనటువంటి ఈ యొక్క బాంబులతో పేల్చకుండా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ బాంబులతో పేల్చడం వలన క్యూబిక్ మీటర్కు చాలా తక్కువ ఖర్చు వస్తుంది, 400, 500, 600 లోపల వస్తుంది. అదే మాన్యువల్ చేయడం వల్ల 2000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ యొక్క మనం చెప్పేటువంటి ఏంటంటే మాన్యువల్గా చేయమనే ఆ ఊరి దగ్గర ఉన్నటువంటి క్వారీలకు చెప్పడం ఉంది. ఆ విధంగా యాజమాన్యాలు చేయడం లేదు. ఇటీవల అంటే కొన్ని నెలల క్రితం అనుకోండి, నైట్లో విపరీతమైన శబ్దం వచ్చేది ఎల్బీ నగర్లో. శక్తివంతమైన వాసవి కన్స్ట్రక్షన్ వాళ్ళు రాళ్లను తీయడానికి కోసం శక్తివంతమైనటువంటి బాంబులు పెట్టి పేల్చేవాళ్ళు. అది ఒకరోజు నైట్లో పెట్టడం వల్ల లేదా తప్పిదనం వల్ల కానీ విపరీతమైనటువంటి అవన్నీ రాళ్ళు ఎగిరి ఒక ఇల్లు ధ్వంసం కావడం, ఆ విధంగా ఈ యొక్క పారిశ్రామికవేత్తలంతా కూడా అతి తక్కువ డబ్బులతోటి ఈ యొక్క రాళ్ళను తొలగించుకొని బిల్డింగ్లు కట్టి కోట్ల రూపాయలను సంపాదించాలనే ఆశతోటి, దుర్బుద్ధితోటి ఈ మాన్యువల్తో చేయడం జరిగింది. ఆ సంఘటన జరిగిన తర్వాత చాలామంది ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మాన్యువల్గా చేయాలని హుకుం జారీ చేయడంతో ఆ కంపెనీకి ఒక 500, 600తో చేయాల్సినటువంటి పని 2000 రూపాయలు. అది వాళ్ళు లాస్గా భావిస్తున్నారు. కానీ ఏదైతే ప్రజాభిప్రాయము, ప్రజల యొక్క జీవనం గురించి కానీ, వాళ్ళ యొక్క స్టైల్ ఏదైతే ఈ దుమ్ము ధూళి, అదేవిధంగా గాలి లేకుండా గాలి వచ్చిన విపరీతమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడంతో వాళ్ళకు జబ్బులు రావడం, విపరీతమైన డబ్బు ఖర్చు కావడం, ఇదంతా కూడా మనం గమనించాం. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. కాబట్టి ఈ యొక్క మైనింగ్ డిపార్ట్మెంటు స్ట్రిక్ట్గా ఈ రూల్స్ను ఫాలో చేసినట్లయితే మంచి ప్రజలకు మంచిగా ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. మనము ఈ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఎన్ని గనులు ఎన్ని వైలేషన్ అయినాయి, ఏ విధంగా జరుగుతుందనే విషయం మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విధంగా మనం రాష్ట్రం మొత్తం 2240 క్వారీ లీజుకు ఇచ్చారు. ఇందులో 680 పైగా క్వారీల్లో ఈటీఎస్ సర్వే చేపట్టారు. ఇది ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడం, ఆ డబ్బులను ప్రజలకే పంచడం చేస్తున్నది. గతంలో జరిగినటువంటిది ఈ ప్రభుత్వానికి ఆదాయం వచ్చినా రాకున్నా తమ జోబుల్లోకి డబ్బులు వచ్చాయా లేదా అనేది చూసి చేసినటువంటి ప్రభుత్వాన్ని మారి కొత్త ప్రభుత్వం వచ్చింది. దీనికి ప్రజలు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం ఆ విధంగా అడుగులేస్తుందని భావిస్తున్నాను. నమస్తే, thank you very much.
ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి.